Good morning everyone. నేను doctor S H N Muralikrishna, M D general medicine and infectious disease స్పెషలిస్ట్ని కూడా. ఈరోజు మీకు నేను హైపర్ టెన్షన్ గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. First of all, hypertension అంటే ఏంటి? మనకి బ్లడ్ ప్రెషర్ అనేది వన్ థర్టీ బై ఎయిటీ కంటే ఎక్కువ ఉంటే దాన్ని హైపర్ టెన్షన్ అంటాము. పైన ఉన్నదాన్ని సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాము, కింద ఉండే రీడింగ్ని డయాస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాము. ఈ రీడింగ్ కనుక one thirty by one eighty కంటే ఎక్కువ ఉంటే దాన్ని మనం హైపర్ టెన్షన్ అంటాము. కన్ఫర్మ్ చేసుకోవడానికి ఒక్కొక్కసారి మనము twenty four hour ambulatory B P కూడా చెక్ చేస్తుంటాము. ఇందులో ఏంటంటే బ్లడ్ బీపీ మానిటర్ మన చేతికి కఫ్కి ఉంటుంది. మనం twenty four hours readings check చేసి యావరేజ్ ఎంత ఉందనేది చెక్ చేసి దాన్ని బట్టి హైపర్ టెన్షన్ ఉందా లేదా అని డయాగ్నోస్ చేస్తుంటాము. ఈ యావరేజ్ బీపీ కనుక one twenty five by seventy five కంటే ఎక్కువ ఉంటే అప్పుడు మనం ఆ పేషెంట్ని హైపర్ టెన్సివ్ అంటాము. కానీ బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకునేటప్పుడు చాలామంది చాలా వరకు కొన్ని తప్పులు చేస్తుంటారు. సో అవి అవాయిడ్ చేసి కరెక్ట్గా ఎలా చెక్ చేసుకోవాలి అంటే, బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాష్రూమ్కి వెళ్ళి మన బ్లాడర్ ఎంప్టీ చేసుకొని రావాలి. దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం కాఫీ కానీ ఏమైనా రకమైన ఎక్సర్సైజ్ కానీ చేయకూడదు. ఈ హాఫ్ అన్ అవర్లో మనం స్మోకింగ్ చేసే వాళ్ళం అయితే కనుక స్మోకింగ్ కూడా అవాయిడ్ చేయాలి. ఇలా హాఫ్ అన్ అవర్ ఈ ప్రికాషన్స్ తీసుకొని ఒక చైర్లో కూర్చోవాలి. ఒక ఐదు నిమిషాల దాకా చైర్లో కూర్చొని, కూర్చునే పద్ధతి కూడా వేరేగా ఉంటుంది. మనం కూర్చున్నప్పుడు మన బ్యాక్ అనేది చైర్కి రెస్ట్ అయ్యి ఉండాలి. మన రెండు కాళ్ళు ఫ్లోర్కి మీద రెస్ట్ అయ్యి ఉండాలి. మనం చెక్ చేసే ఆర్మ్ ఏదైతే ఉందో అది టేబుల్ పైన కానీ స్టూల్ పైన కానీ రెస్టింగ్ పొజిషన్లో పెట్టి దాని తర్వాత ఐదు నిమిషాలు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోవాలి. మనం తీసుకునే కఫ్ సైజ్ని బట్టి కూడా బ్లడ్ ప్రెషర్ ఒక్కొక్కసారి తప్పు రీడింగ్స్ రావచ్చు. సో మనం తీసుకునే cuff eighty percent of the arm cover అయి ఉండాలి. అప్పుడు మనకి రీడింగ్స్ కరెక్ట్ పద్ధతిలో వస్తుంటాయి. ఇంకొకటి ఏంటంటే మనం రెండు చేతుల్లోనూ బీపీ చెక్ చేసుకోవాలి. ఏ చేతిలో అయితే ఎక్కువ బీపీ ఉందో మనం రెగ్యులర్గా చెక్ చేసుకునేటప్పుడు ఆ చేతిని ఎక్కువగా చెక్ చేసుకోవాలి. ప్లస్ మనం కన్ఫర్మ్ చేసుకునే ముందు రోజుకి ఒక రెండు రీడింగ్స్ డిఫరెంట్ అకేషన్స్లో తీసుకొని ఆ రెండు రీడింగ్స్లో యావరేజ్ ఏదైతే ఉందో అది తీసుకొని దాన్ని మానిటర్ చేస్తే కరెక్ట్ బ్లడ్ ప్రెషర్ మానిటర్ చేయొచ్చు.